హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు అయితే పల్లెటూరు స్టైల్లో చాలా సింపుల్గా చేసుకునే రోటీ టమాటో పచ్చడి అయితే చూసేద్దాము. చాలా అంటే కొత్తగా తెలియని వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఈ ఛానల్. దీంట్లో చిన్న చిన్న మన బేసిక్స్ వంటలన్నీ నేను వీడియోలు అయితే తీసి పోస్ట్ చేస్తున్నాను అనమాట. స్టార్టింగ్లో చేసే వాళ్ళకి అలవాటు అవుతుంది అనమాట, చిన్న చిన్నగా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయడము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి కారానికి సరిపడా తీసుకోండి. నేనైతే డైరెక్ట్గా వేసాను, ఒక్కోసారి పేలే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి మధ్యలో కట్ చేసుకొని ఇలా రెండు ముక్కలుగా చేసి వేసుకుంటే పేలవన్నమాట. నేనైతే డైరెక్ట్గా కడిగి వాటర్లో ఆయిల్లో వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యే కొద్దీ మనకి పచ్చిమిర్చి అయితే బాగా వేగిపోతాయి. అది కలర్ కూడా చేంజ్ అవుతుంది, వైట్గా అవుతాయి. అలా వేగితే కొంచెం కారం కూడా ఉండదు, టేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. కంటిన్యూస్గా ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. పచ్చిమిర్చి అన్నీ ఒక్కొక్కసారి పేలితే ఒక్కొక్కసారి ఏమో మనకి ఇట్లా పేలవన్నమాట. ఎందుకైనా సేఫ్గా కట్ చేసి వేసుకుంటే బెటరు. దీన్నంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను, గిన్నెలోకి. మిగిలిన ఆయిల్ ఉంది కదా, అదే స్పూను ఆయిల్లో కట్ చేసుకున్న టమాటోలు, పచ్చిమిర్చి వచ్చి ఒక 10-15 తీసుకున్నాను. టమాటోలు బాగా పండిన టమాటోలు పెద్ద సైజులోవి ఒక 6-7 తీసుకున్నాను. దాదాపు హాఫ్ కిలో కొంచెం తక్కువగా ఉంటాయి. నీట్గా కడిగి కట్ చేసుకున్న టమాటో ముక్కలు ఆయిల్లో వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం అంత చింతపండు వేసాను. పచ్చడి అంటే కొంచెం పులుపు ఉండాలి కదా. ఈ టమాటోలు నాటువి కాదు, నార్మల్వి, అందుకే కొంచెం చింతపండు వేసాను. మీరు నాటు టమాటో తీసుకుంటే కనుక చింతపండు వేయాల్సిన అవసరం లేదు. రోలు రోకల్ బండ నీటి శుభ్రంగా కడిగి దాంట్లో కొంచెం జీలకర్ర, ధనియాలు, ఇవి పచ్చిమిర్చి వేయించేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే పచ్చివే వేసాను. అలాగే రాళ్ళుప్పు కొంచెం వేసుకొని నూరామంటే తొందరగా మెదుగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసేస్తే ఇది మనకి తినేటప్పుడు అంత టేస్టీగా ఉండదు. ఎంత రోట్లో చేసినా సరే సేమ్ మనకి ఆ ఫీల్ ఉండదు అనమాట. బాగా మెత్తగా నూరేస్తే కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టు ఆ విధంగా నూరుకోవాలి. మిక్సీ అయితే కాసేపు టమాటా చల్లారడానికి ఆగాలి, కానీ రోల్ కాబట్టి అవసరం లేదు, డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఉడికించిన టమాటో అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ అంతా పోయి గట్టిగా ఉండేంత వరకు వేసుకోండి. ఇది నేను రైస్లో చేస్తున్నాను. మామూలుగా టిఫిన్స్లోకి అయితే కొంచెం వాటర్ ఉండగానే వేసుకోవచ్చు, కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి. టమాటో వేసిన తర్వాత చిన్నగా నూరాలి, చింది మీద పడిపోయింది కళ్ళల్లో కనుక కొంచెం జాగ్రత్తగా నూరండి. బాగా ఇలా ముక్కలు ముక్కలుగా ఉన్న వాటిని, పెద్ద పెద్ద పీసెస్ ఉన్న వాటిని కొంచెం గట్టిగా దంచేసి ఫైనల్గా ఇంకా టమాటో చట్నీ అయిపోయింది అనుకున్న టైంకి రౌండ్గా ఒక 2-3 సార్లు ఒక నిమిషం పాటు నూరామంటే చక్కగా పచ్చడి అంతా రెడీ అయిపోతుంది. టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ కావాలంటే యాడ్ చేసుకోవడం. మీకు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు దీంట్లో. నేనైతే ఏం యాడ్ చేయట్లేదు, సింపుల్గా చేశాను. ఇంకా మనకి పచ్చడి అంటే కంపల్సరీ వెల్లుల్లిపాయ ఉండాలి కాబట్టి లాస్ట్లో అయితే వెల్లుల్లిపాయ దంచి వేసుకుందాము. ఇప్పుడేమో కొంచెం పచ్చట్లో వేసుకున్నా సరిపోతుంది, లాస్ట్లో అయినా దంచి వేసుకోవచ్చు. ఎలా వేసినా సేమ్ టేస్ట్ ఉంటుంది.
ఆల్మోస్ట్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే అమృతంలాగా ఉంటుంది అనమాట. రోటి పచ్చళ్ళలో గోంగూర టమాటో అంటే బాగా ఇష్టం నాకు. మామూలుగా నేను 2 డేస్కి ఒకసారి పచ్చళ్ళు అయితే కంపల్సరీ చేస్తాను. టిఫిన్స్లోకి అయితే మిక్సీలోనే చేస్తాను. మార్నింగ్ స్కూల్ టైంలో పిల్లలకి హడావుడి అవుతుంది కాబట్టి మిక్సీకి చేస్తాను, లేదంటే మ్యాక్సిమం రోట్లో చేయడానికే ట్రై చేస్తాను. ఇప్పుడు కొంచెం ఒక 4 వెల్లుల్లిపాయలు తీసుకొని మెత్తగా కాకుండా కొంచెం ఇలా నలిగేలాగా దంచుకుని పచ్చడిలో మిక్స్ చేసుకుంటే వేడి వేడి టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. మీకు నచ్చితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you so much. Me support ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. త్వరలోనే 20K అవ్వాలని కోరుకుంటున్నాను.